మనందరం ఎప్పుడో ఒకసారి ఈ ప్రశ్న వేసుకుంటాం, నేను ఇంకా ఇక్కడే ఎందుకు ఉన్నాను? ఈ ప్రశ్నకు ఒక సాధారణ మనిషికి ఎలా సమాధానం దొరికిందో ఈ కథ. మీరు చూస్తున్నది Siva Sarvan Creations. Welcome to our channel. ఈ కథలో రాజులు లేరు, యుద్ధాలు లేవు, అద్భుతాలు కూడా లేవు. ఈ కథలో ఉన్నది మనలాంటి ఒక మనిషి జీవితం. అందుకే ఈ కథ మీ కథలా అనిపిస్తుంది. రామయ్య రోజు ఉదయం అలారం కాకముందే లేవలసిన జీవితం. పని ఉందా లేదా అన్న భయం, డబ్బు వస్తుందా రాదా అన్న ఆలోచన, పని చేసినా ఎప్పటికీ సరిపోని జీతం, ఇంటికి వస్తే శరీరం అలసట, మనసు నిశ్శబ్దం. అతని బాధ డబ్బు కాదు, ఇదేనా నా జీవితం అన్న ప్రశ్న. ఎంత కష్టపడినా ఎప్పటికీ చేరని ప్రయాణంలా అనిపించేది. మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అలాంటి ఒకరోజు సాయంత్రం పని అయిపోయి ఇంటికి వస్తున్నాడు. ఆ రోజు కూడా మామూలు రోజే, కానీ అతని జీవితం మాత్రం ఆ రోజు మారబోతుంది అని అతనికి తెలియదు. రోడ్డు పక్కన ఒక వృద్ధుడు. అతని మాట సాధారణమే, కానీ అర్థం మాత్రం బరువైంది. పని మార్చితే పద్ధతి మారుతుంది, కానీ ఆలోచన మారితే జీవితం మారుతుంది. ఆ మాట ఆ రాత్రి నిద్రనివ్వలేదు. భయం వచ్చింది. నేను చేయగలనా? ఓడిపోతే, నవ్వుల పాలు అయితే? కానీ ఇంకొక భయం కూడా ఉంది, ఇలా జీవితమంతా అదే స్థితిలో ఉండిపోతానేమో అన్న భయం. అప్పుడే ఒక చిన్న నిర్ణయం. రోజు రాత్రి ఒక గంట తన కోసం. మొదట్లో అర్థం కాలేదు, తప్పులు అయ్యాయి, కానీ ఆగలేదు. ఎందుకంటే ఆగిపోతే మళ్ళీ అదే జీవితం. రోజులు గడిచాయి. ఆ గంట అలవాటయింది. అలవాటు నైపుణ్యమైంది. నైపుణ్యం నమ్మకమైంది. మెల్లగా రామయ్య నడక మారింది, చూపు మారింది, ఆత్మవిశ్వాసం మారింది. ఆ రోజు రామయ్య వేరే మనిషి కాదు, అదే మనిషి, కానీ వేరే నిర్ణయంతో. అతని జీవితం అదృష్టం వల్ల కాదు, ఒక రాత్రి నిద్ర లేకుండా తీసుకున్న ఒక చిన్న నిర్ణయం వల్ల. మనందరి జీవితాలు కూడా అంతే. ఒక నిర్ణయం, ఒక గంట, ఒక ప్రయత్నం చాలు దారిని మార్చడానికి. ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయం మీ రేపటి జీవితాన్ని మార్చగలదు. ఈ కథ మీలో ఒక ఆలోచన నింపితే, ఇలాంటి మరిన్ని కథల కోసం SivaSarvanCreations ఛానల్ని Subscribe చేయండి. మిమ్మల్ని మార్చాలనుకునే మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని నీతి కథల కోసం SivaSarvanCreations ఛానల్ని Subscribe చేసుకోండి.